రానున్న పార్లమెంట్ ఎన్నికలలో గనక మళ్ళా గనక మోసము జరిగితే ఇక మనల్ని కాపాడే వాళ్ళే ఉండరు, గుర్తుపెట్టుకోరి. ఈ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి గనక ఈ ఎన్నికలలో బీఆర్ఎస్ సీటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి సారు కారు పదహారు అనే నినాదాన్ని మళ్ళొక్కసారి సంబంధించి వెయ్యకపోతే మీరు గుర్తుపెట్టుకోర్రి, తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలలో గనక గణ గణనీయమైన మెజార్టీతోని గెలిపించకపోతే బలయ్యేది తెలంగాణ ప్రజలే. ఇది ఎట్లా బలైతారు అన్న అంటే కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీగా మారింది. ఇది త్వరలో మళ్ళొక్కసారి టీఆర్ఎస్ గా నామకరణం జరగబోతున్నది అనేది మనకు వస్తున్న వార్తలు. ఎందుకంటే ఇది అధికార పార్టీకి సంబంధించి ఆ పార్టీ ప్రకటించేంత వరకు మనం వేచి చూడాలి, ఇది క్వశ్చన్ మార్క్. దాని తర్వాత ఏం జరిగింది అనేది ఒకసారి ఆలోచించండి. ఈ రోజు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి సరే ముప్పై తొమ్మిది స్థానాలకు పరిమితం చేసి ఇంట్లో కూర్చోబెట్టినాం కేసీఆర్. పరిమితం చేసి మీరు ఎవరిని? కేసీఆర్ అనే వ్యక్తిని. మరి ఈరోజు అన్యాయం జరుగుతూ ఉంటే మీ పక్షాన పోరాటం చేసేది ఎవరు? ఒకసారి ఆలోచించండి. కేవలం కేసీఆర్ అనే వ్యక్తి ప్రజల్లోకి రాకపోవడం, ప్రజలతో మాట్లాడకపోవడం, దానితో పాటు కొన్ని అంశాలలో ఉద్యోగ నోటిఫికేషన్లో కానీ ఇతరత్ర తాత్సారం చేసిర్రు అనే విషయాన్ని మీరు బయట పెడుతున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీని పార్లమెంట్ ఎన్నికలలో గనక ఓడిస్తే జరగబోయే పరిస్థితులు ఎట్లుంటాయో చూసిర్రా. ఈ రోజు రైతు మీద కేసు, రైతు మీద పెట్టుబడి సాయం అడిగితే కేసు పెట్టిన పరిస్థితి, ఆడబిడ్డను జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్లిన పరిస్థితి, దానితో పాటు కొన్ని ఏంది జిల్లాలలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద బౌద్ధిక దాడులు చేస్తున్న పరిస్థితి, మరికొన్ని చోట్లలో ఇప్పటికే మంత్రుల ఫేసులలో అహంకార పూరితమైన ధోరణి చాలా స్పష్టంగా కొట్టచ్చేటట్టు కనబడుతున్నది. ఇక మరో విషయం ఏంటంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి, ఇక్కడ మీరు బీఆర్ఎస్ పార్టీని గనక ఓడిస్తే వచ్చే నష్టం తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది అనుభవించాలి. దాంట్లో ముఖ్యమంత్రి ఉంటాడు, మంత్రులు ఉంటారు, కార్యకర్త కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఉంటారు. ఎట్లుంటారు అంటే నేను చెప్తా ఇనూరు తెలంగాణ ప్రజలారా. ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంటే మీరు, నేను టీఆర్ఎస్ అని చెప్తా కాసేపు, తర్వాత సరే బీఆర్ఎస్ అనే చెప్తా. భారత రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి అనే పార్టీని మీరు ఓడిస్తే భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటాం. ఎట్లా అంటే ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తిని మన తెలంగాణ అనే పదానికి పేగుబంధం కాదు, పూర్తి స్థాయిలో మరుగునబడి తెలంగాణ అనే పదమే మళ్ళొక్కసారి సమాధి చేయబడుతుంది, గుర్తుపెట్టుకోరి. పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్తో మనం పోటీపడి పదేళ్లలో గణనీయమైన అభివృద్ధి చేసిండు కేసీఆర్. ఇది ఎవ్వరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాస్తవమైన విషయం. ఇప్పటికే మీరు కేసీఆర్ అనే వ్యక్తిని అనవసరంగా కూడా మనం ఏంటి అనవసరంగా ఓడించామనే బాధతోని చాలా మంది కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. కేసీఆర్ ను ఓడించడం ద్వారా జరిగిన నష్టమేంటో తెలుసా? ఇరవై నాలుగు గంటల నిరంతర ఉచిత విద్యుత్తును కోల్పోయినాం.
విద్యుత్కు సంబంధించి నిర నిరంతరాయంగా జరిగిన ఇరవై నాలుగు గంటలకు సంబంధించిన విద్యుత్తు నెంబర్ వన్. దాంతో పాటు నీళ్లను ఇప్పటికే చెరువులన్నీ కలకల కలకలలాడుతూ ఇది వర్షాకాలమా ఎండాకాలం అనే తీరుల ప్రతి గ్రామంలోని చెరువు మత్తడి పోసే తీరుల చేసిండు కేసీఆర్. దాంతో పాటు ప్రాజెక్టుల విషయంలో కేసీఆర్ రెండు వేల పద్నాలుగు నుండి కేంద్రంపై నువ్వెంత అంటే నువ్వేంద్రభయ్ అన్నాడు కేసీఆర్. తెలుసా మొగోడు నిజంగా కేసీఆర్. కేసీఆర్ అనే వ్యక్తి ఎక్కడా కూడా లాజు లాలూచి పడలే, ఎక్కడా కూడా తన ఒత్తిళ్లకు తలొగ్గలే. ఆఖరికి తమ కుమార్తె ఎవరు కవిత మీద ఎన్ని కేసులు బనాయించినా, ఎంత ఇబ్బంది పెట్టినా, కుమారుని మీద ఎన్ని ఆరోపణలు చేసినా గానీ కేసీఆర్ ఎక్కడా తగ్గేదేలే అన్నాడు. అలాంటి కేసీఆర్ కు సంబంధించి ఉంటే ఈ రోజు పరిస్థితి ఇంకోలా ఉండే పరిస్థితి. ప్రాజెక్టులకు సంబంధించి కూడా కేంద్రం ఆధీనంలోకి వెళ్ళడానికి భయపడుతున్నది. ఎందుకంటే తెలంగాణ ప్రజలు మళ్ళొక్కసారి పోరాటం చేస్తున్నారు. మనది ఆ కాంగ్రెస్ వచ్చిన స్థానాలు మళ్ళీ పార్లమెంట్.